అనకాపల్లి జనసేన అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి కొణతాల రామకృష్ణని గెలిపించాలంటూ నటుడు పృథ్వీరాజ్ పట్నంలో విస్తృత ప్రచారం చేశారు. ప్రచారంలో ప్రతి ఒక్కరికి గాజు గ్లాస్ చూపిస్తూ మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ మంత్రిగా, ఎంపీగా అనకాపల్లి నియోజకవర్గానికి చేసిన సేవలను వివరిస్తూ గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేయడం ద్వారా కొణతాల రామకృష్ణ వచ్చే ప్రభుత్వంలో మంత్రిగా నియోజకవర్గ ప్రజలకు సేవలు అందిస్తారని అన్నారు. కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించుకోవాలంటే అనకాపల్లి పార్లమెంటరీ అభ్యర్థి సీఎం రమేష్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనకాపల్లి పట్టణంలోని మాజీ మంత్రి Konathala Ramakrishna coffee with cadre కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమంలో అభిమానులకు, కార్యకర్తలకు ఎన్నికల్లో గెలుపు కోసం సూచనలు చేశారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొణతాల రామకృష్ణ గారు తెలుసు. నేను ఎక్కడో చెన్నై మద్రాసులో ఉండి తర్వాత మా నేటివ్ ప్లేస్ తాడేపల్లిగూడెం. నేను కొణతాల రామకృష్ణ గారిని ప్రేమించడం అంటే నిజంగా చాలామంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతటి మంచి మనిషి, ఎక్కడ కనపడినా చాలా చక్కగా మాట్లాడతారు, గౌరవం ఇస్తారు. ఆయన తొమ్మిది ఓట్లతోటి గెలిచి పార్లమెంట్లో చరిత్ర సృష్టించి మనకు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఎంపీగా ఆయన ఉన్నప్పుడు ఏడు నియోజకవర్గాలు ఏ ఉన్న ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి వైపు తీసుకెళ్లారు. అలాగే మన రైల్వే స్టేషన్లో మేము అప్పుడు శ్రీ ఆంజనేయం షూటింగ్ వస్తుంటే అప్పుడు అడిగాం మేము తునిలో దిగినప్పుడు, అనకాపల్లిలో ఒకటో నెంబర్ ప్లాట్ఫాము ఆయన వల్లే జరిగిందండి అది. తర్వాత రోడ్డు విస్తరణ కానీ ఫ్లైఓవర్లు కానీ అన్నీ బాగా జరిగినాయి. రెండు వేల నాలుగులో వారు గెలిచి ఎమ్మెల్యేగా అనకాపల్లి నుంచి మంత్రి అయ్యాక చాలా డెవలప్మెంట్లు చేశారు. ఈరోజు రోడ్డు విస్తరణలు ఏం చేశారు, కాంప్లెక్స్లు అయినాయి, మరి ఎంతో కొంత నిరుద్యోగ సమస్య కూడా తీరింది. ఎన్ని రకాలుగా ఉన్నటువంటి ఆ మంచి మనిషిని మనం గెలిపించుకుంటే, మన శారదా నదికి వచ్చిన వరదలకి అప్పుడు ఆయన రెండు వేల తొమ్మిది అనుకుంటా, రెండు వేల తొమ్మిదేనా రెండు వేల నాలుగులో వరదలు వచ్చినాయి.
పంతొమ్మిది తొంభై అండి, తొంభై.
వచ్చినప్పుడు చేదుడు వదుడుగా ఉన్నారు. ఇలాగా రకరకాలుగా మరి వారు ఎన్నో కార్యక్రమాల వైపు పేదవాడి కోసమే ఆలోచించారు. ఎప్పుడున్నా కూడా మేము అడిగేవాళ్ళం, సార్ పా చాలా పార్టీలు వస్తున్నాయి, మీరు మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు వెళ్ళిపోవచ్చు కదా అంటే, నాకు అలాంటి పదవి మీద ఆశ లేదు అది అన్నారు. ఒక నీతి నిజాయితీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి వైపు ఎందుకు అడుగులు వేశారంటే, ఈయనతోటి ఉంటే నా నేను కాదు మా అనకాపల్లి బాగుపడుతుంది, అనకాపల్లి కోసం నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను, అనకాపల్లి అభివృద్ధి కోసం నేను పాటుపడాలి, మా ప్రజల్ని బాగా బ్రహ్మాండమైన స్థాయిలో చూడాలి, ఇక్కడ డెవలప్మెంట్ కావాలని చెప్పి నేను జనసేనలో జాయిన్ అయ్యాను. కాబట్టి మన రామకృష్ణ గారికి, అలాగే మా ఎంపీ గారు సీఎం రమేష్ గారు బీజేపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కాబట్టి ఇద్దరికీ అద్భుతమైన మెజార్టీని ఇచ్చి ఒకరిని పార్లమెంటుకి ఒకరిని అసెంబ్లీకి పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా అనకాపల్లి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ.